ఈ వీడియోలో పొందుపరిచిన సమాచారం కేవలం ప్రాథమిక పరిజ్ఞానం కొరకు మాత్రమే ఉద్దేశించబడినది. ఈ సమాచారమే అంతిమమైనదిగా భావింపరాదు. ఫలితాలలో స్వల్ప మార్పులకు అవకాశం ఉంటుందని గమనించగలరు. క్రోధినామ సంవత్సరం ఒకటవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ద్వాదశ రాశి ఫలితాల్లో భాగంగా మొదటగా మేషరాశి ఫలితాలు తెలుసుకుందాం. మానసికంగా దృఢంగా ఉంటారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. బుద్ధిబలం బాగుండడం వల్ల కొన్ని కీలక వ్యవహారాలలో బయటపడగలుగుతారు. మీరు ఇష్టదేవతా నామస్మరణ చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇక వృషభ రాశి ఫలితాలు చూసుకున్నట్టయితే వీరికి మిశ్రమ కాలం. ఇబ్బంది పెడుతున్న సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. శత్రువుల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. విష్ణువుని ఆరాధిస్తే మీకు బాగా కలిసి వస్తుంది. ఇక మిథున రాశి చూసుకున్నట్టయితే ఒకానొక వ్యవహారంలో మీకు పెద్దలచే ఆశీస్సులు లభిస్తాయి. కుటుంబంలో ఒక శుభవార్త మీకు మానసిక ప్రశాంతతను కలిగించేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. బంధువులతో అనుకూలత ఉంది. హనుమాన్ చాలీసా చదవడం వల్ల మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇక కర్కాటక రాశి చూసుకున్నట్టయితే ఒక ముఖ్యమైన సమస్య పరిష్కారం అయ్యేదానికి అవకాశం ఉంది. సమయానికి సహాయం చేసేవారు చాలామంది మీకు ఉంటారు. కీలక వ్యవహారాల్లో మేలైన ఫలితాలు ఉంటాయి. మీరు శ్రీ లక్ష్మీ ధ్యానం మరింత ఉత్సాహాన్ని కలిగిస్తుంది. అంటే దైవారాధన మీకు చాలా ముఖ్యం. ఇక సింహరాశి చూసుకున్నట్టయితే వీరికి ఉద్యోగ, వృత్తి, వ్యాపారాది రంగాలలో మిశ్రమ వాతావరణం ఉంటుంది. శ్రమ ఎక్కువగా ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా వెళ్ళకపోవడం వల్ల కొన్ని సమస్యలు ఎదురయ్యి ఇబ్బందులకు గురిచేస్తాయి. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. కొన్ని సమయాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. నవగ్రహ ధ్యానం మీకు చాలా శుభయోగంగా పనిచేస్తుంది. ఇక కన్యారాశి చూసుకున్నట్లయితే బంధుమిత్రులను సంప్రదించకుండా మీరు ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు. అట్లు తీసుకున్న చాలా ఇబ్బందులు పడేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. తొందరపాటుతో వ్యవహరిస్తే సమస్యలు తప్పవు. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ధన వ్యయం సూచితం. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకుంటే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక తులారాశి చూసుకున్నట్టయితే ప్రారంభించిన పనులలో సానుకూలమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. విందు వినోదాల కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. అధికారులు మీ అభివృద్ధికి దోహదపడి ఒక కీలక నిర్ణయం కూడా తీసుకునేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. మీరు మీ ఇష్ట దైవారాధన మేలు చేస్తుంది.
ఇక వృశ్చిక రాశి చూసుకున్నట్లయితే మనోబలంతో చేసే పనులు విజయవంతం అవుతాయి. ఒక వ్యవహారంలో డబ్బు చేతికి అందుతుంది. ప్రారంభించబోయే పనిలో ఆటంకం కలగకుండా చూసుకోవాలి. భవిష్యత్తు ప్రణాళికలు కొన్నింటిని అమలు చేస్తారు. తోటి వారిని కలుపుకొని పోవాలి. చంద్రధ్యానం మీకు శుభప్రదంగా ఉంటుంది. ఇక ధనస్సు రాశి చూసుకున్నట్టయితే మీరు ప్రారంభించబోయే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇష్టమైన వారితో కాలం గడుపుతూ ఉంటారు. దైవ బలంతో కీలకమైన వ్యవహారాలు పూర్తవుతాయి. చంచల బుద్ధి వల్ల ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. మీకు గురు ఆరాధన శుభప్రదంగా ఉంటుంది. ఇక మకర రాశి చూసుకున్నట్లయితే మీరు అనుకున్నది సాధించేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. కుటుంబ సభ్యులకు మంచి జరుగుతుంది. గొప్పవారితో పరిచయాలు ఏర్పడతాయి. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతూ ఉంటారు. మీరు ఇష్టదైవ ప్రార్థన చేస్తే మీకు చాలా మేలు జరిగేదానికి అవకాశం ఉంది. ఇక కుంభరాశి చూసుకున్నట్లయితే మీరు వ్యాపారాలు, ఉద్యోగం, వృత్తి వీటిలో బాగా ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం మీకు ఎక్కువగా ఉంటుంది. అనుకూలమైనటువంటి సమయం కూడా మీకు ఇది. మీ మీ రంగాల్లో అభివృద్ధి ఉంది. విందు వినోద కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు. రాశి చూసుకున్నట్లయితే మీకు మధ్యమ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ధన వ్యయం జరిగే సూచనలు ఎక్కువగా సూచిస్తున్నాయి. కొన్ని పరిస్థితులు బాధ కలిగించినా కొందరిని అతిగా నమ్మడం మీకు అంత మంచిది కాదు. సూర్య నమస్కారాలు ఆత్మశక్తిని పెంచుతుంది. మీరు సూర్య నమస్కారాలు చేయడం వల్ల మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.